చిన్నవి చిన్నవి ఉన్నాయి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
అట్లా ఉన్నది, అట్లా ప్రభు కింకిని ప్రభు, అట్లలో ఉన్నాయి చిన్నవి వదిలి.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya Radha Ramana Hari Govinda Jaya Jaya Radha Ramana Hari Govinda.
Hare Krishna. Now Purnahati. Om పూర్ణహోమం
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
జుహోతి సవరస్మై దదాతి విష్ణువరం వృణే యశసా భూమి లోకే. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. స్వాహా. ఇదం కృష్ణాయ ఇదం నమః. ఓం
జయ జగన్నాథ, జయ బలదేవ్, జయ సుభద్రా మాయి की जय।
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. స్వాహా. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే శాంతి తీసుకో.
రామ హరే హరే. రామ రామ హరే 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 కృష్ణ.
ఓం భూర్భువస్వాహ కళ్యాణ చిత్ర బాహు వధూత సదా వృధా సఖా కయా సశిష్టయా వృత. ఓం భూర్భువస్వః కస్త్వా సత్యో మధామణాం అగస్తిస్తో మత్సస్త సంసః సుదార్చీ దారుణేవసు. ఓం భూర్భువస్వః అభీగుణా సఖీనాం అమితాధరితృణాం శతం భవాసూయతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం ధౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథ్వీ శాంతి ఆపః శాంతి వాయు శాంతి తేజ శాంతి ఔషధ శాంతి లోకా శాంతి బ్రాహ్మణ శాంతి వైష్ణవ శాంతి శాంతిరస్తు దుతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వస్తి నో గోవిందః స్వస్తి నో అచ్యుతానంతో స్వస్తి నో
వాసుదేవో విష్ణు దదాతు స్వస్తి నో నారాయణో నరో why స్వస్తి నః పద్మనాభ పురుషోత్తమో దదాతు స్వస్తి నో విశ్వక్షేణో విశ్వేశ్వర స్వస్తి నో ఋషికేశో హరి దదాతు స్వస్తి నో వైనాతేయో హరి స్వస్తి నో అంజనా సుతో అనుర్భాగవతో దదాతు. ఓం స్వస్తి స్వస్తి సుమంగళైకేశో మహాన్ శ్రీకృష్ణ సచ్చిదానంద గణః సర్వేశ్వరేశ్వరో దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం అంగహీనం క్రియాహీనం విధిహీనం చ యద్భవేత్
అస్తు తత్సర్వం చిత్రం కృష్ణకర్షణ ప్రసాదితః యత్కించిత్ వైగుణ్యం జాతం తద్దోష ప్రమాణయ శ్రీకృష్ణ స్మరణం కరోమి.
ఓం హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే
రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ,
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదలాదదాయినే ప్రహ్లాదలాదదాయినే
ప్రహ్లాదలాదదాయినే.
హిరణ్యకశిపోర్వక్షః,
హిరణ్యాకాశిపూర్వక్షః,
హిరణ్యకశిపోర్వక్షః,
హిరణ్యాకాశిపూర్వక్షః.
శిలటంకానకాలాయే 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 జయ నరసింహ జయ నరసింహ నరసింహ జయ నరసింహ Narasimha Jaya Narasimha Jaya Lakshmi Narasimha Jaya Lakshmi Narasimha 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 Jaya Prahlad Maharaj Jaya Prahlad Maharaj Prahlad Maharaj Jaya Prahlad Maharaj Jaya Prahlad Maharaj Jaya Prahlad Maharaj Prahlad Maharaj Jaya Prahlad Maharaj Jaya Jaya Prabhupada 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 Jaya Jaya Prabhupada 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 Jaya Hari Bol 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 Hari Bol.
Hare Rama Hare Rama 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 Hare Hare.
समस्त भक्त विघ्न विनाशक श्री श्री लक्ष्मी नरसिंहदेव भगवान की, भक्तराज प्रहलाद महाराज की, श्री जगन्नाथ बलदेव सुभद्रा महाराज की, श्री जगन्नाथ बलदेव सुभद्रा महाराज प्रतिष्ठा महामहोत्सव की, हरिनाम संकीर्तन की, जगत गुरु श्रील प्रभुपाद की, अनकापल्ली भक्त वृंद की, समवेत भक्त वृंद की, निताई गौर प्रेमानंदे।
సహస్రాని జయంతి.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Hare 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 Rama Hare Rama Rama Rama
Srila Prabhupada की. హరే కృష్ణ. మనం ఈరోజు ఎంతో ఆనందదాయకంగా ఇక్కడ ఒక భవ్యమైనటువంటి ఆశ్రమ నిర్మాణం చేసుకున్నాం. సో ఈ ఆశ్రమ నిర్మాణానికి మనకి ఎంతో సహకరించి ఇక అద్భుతమైనటువంటి స్థలాన్ని కేటాయించారు శ్రీ కాండ్రేకల్ నాయుడు గారు. సో ఈరోజు వారికి భగవంతుడు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించి ఇలా ధర్మ ప్రచారానికి వారి మరింత సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు శిలాఫలక ఆవిష్కరణ ఉంది. భక్తులందరూ కూడా శిలాఫలక ఆవిష్కరణ దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ శిలాఫలక ఆవిష్కరణ, తర్వాత భగవంతుడికి శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి మహాభిషేకం ఉంటుంది. అందరూ కూడా ఆ మందిరం ప్రాంగణ మందిరం హాల్లో కూర్చున్నట్లయితే అభిషేకం ప్రారంభమవుతుంది. హరే కృష్ణ, జై జగన్నాథ్.
ఓకే, నవ్వు ప్రదక్షిణ ప్రదక్షిణ చేసి వెళ్ళిపోతారా లేదా అట్లా వచ్చేస్తారా?
దీనికి దక్షిణ, మనకి ప్రదక్షిణ. చాలా బాగా
ఎవరిచ్చారు నీకు?